మనం హాలోవిన్ గురించి విన్నాం కదా. అసలు హాలోవిన్ పండగ వెనుక ఉన్న అసలైన నిజాలు ఏమిటి? అసలు ఆ పండగ ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎవరు జరుపుకుంటారు? ఎవరు జరుపుకోవచ్చు? తెలుసుకుంటూ ఒక మంచి హాలోవిన్ గురించి సిరీస్ రాయాలి అని ఒక థాట్ వచ్చింది. ఇది నిజానిజాలు నాకు పూర్తిగా అయితే తెలియవు. కొంచెం తెలిసినంత వరకు కొంత నిజాన్ని మరియు కొంత కల్పితాన్ని ఒక ఫిక్షనల్ స్టోరీలాగా హాలోవిన్ మీద రాస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుని ఈ సిరీస్ని స్టార్ట్ చేశాను. తప్పకుండా ఈ సిరీస్ని ఆదరిస్తారు కదా. ఇక మనం స్టోరీలోకి వెళ్దామా? మీకోసం నేను ఒక సినిమాటిక్ స్టోరీ మూడ్లో పూర్తిగా కెల్టిక్ కాలంలో జరిగే హాలోవిన్ పుట్టుకకు ముందు రోజుల కథను చెప్తాను. ఇది నిజమైన చారిత్రాత్మక సత్యాలు ఆధారంగా రాసిన ఒక కల్పిత ఆత్మ కలయిక కథ మాత్రమే. ఓకేనా? జస్ట్ కథను విని ఫీల్ అవ్వండి, ఎంజాయ్ చేయండి. ఏదైనా తప్పులు ఉంటే మన్నించేసేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. చాలా చాలా కాలం క్రితం, అంటే ఇది కెల్టిక్ ప్రజల యుగం అన్నమాట. అంటే దేవతలు, ఆత్మలు, ప్రకృతి పట్ల నమ్మకాలు కలిగి జీవిస్తున్న కాలం. అప్పటి యూరప్ పటంలో ఉన్న ఐర్లాండ్ కొండల మధ్య ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరి పేరు ద్రుయిన్. అక్కడ పచ్చని పంట పొలాలు, ఆకాశానికి అంటుకుంటాయా అన్నటువంటి పెద్ద పెద్ద పొడవాటి చెట్లు, మరియు ఎప్పుడు కురుస్తూ ఉండే వర్షం. ఆ వర్షం ఆగిపోగానే ఆ తర్వాత మసక మసకగా కనపడే ఆ మంచు కొండలు చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉండేది ఆ ప్రాంతం. ఆ గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ అబ్బాయి పేరు ఎరెన్. అతనికి ఏడేళ్ళు. చూడటానికి తెల్లగా ముద్దుగా బుజ్జి బుజ్జి కళ్ళతోటి చిరునవ్వులు చిందిస్తూ ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు. చలాకీగా ఉండేవాడు. ఏ పనులు చెప్పినా కాదు అనకుండా ఇట్టే చకచకా చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతనికి ఇష్టమైన పండగ వచ్చింది. ఆ రోజంటే తనకి చాలా అంటే చాలా ఇష్టం. వాడు ఆ రాత్రి చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి అంతా చాలా ఆసక్తిగా అన్నిటినీ, అందరు చేసే పనుల్ని గమనిస్తూ కూర్చున్నాడు. ఎందుకంటే అది సావిన్ రాత్రి, అంటే సంవత్సరంలో చివరి రోజు అన్నమాట. మరణించిన వాళ్ళు సమాధుల నుండి లేచి తిరిగి వస్తారు అనే నమ్మకంతో జరుపుకునే పండగ అది.
ఎరెన్ తన తల్లిని ఎంతో ఆశ్చర్యంతో చూస్తూ అడిగాడు, అమ్మా, మన పూర్వీకులు నిజంగానే ఈ రాత్రి వస్తారా అని. తన చిట్టి కళ్ళతోటి ఎంతో ఉత్సాహంతోటి ఆసక్తితోటి చూస్తూ తన తల్లి దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆమె చిరునవ్వుతో పక్కనే ఉన్న దీపం దగ్గరికి అతని చెయ్యిని తీసుకువెళ్ళి దాని మీద పెట్టిస్తూ, అవును బిడ్డా, ఈ రాత్రి జీవులు మరియు ఆత్మల మధ్య ఉన్న అడ్డుగోడ చెదిరిపోతుంది. కాబట్టి మనం దీపాలు వెలిగించి ఆత్మలకు ఆహ్వానం పలుకుదాం అని చెప్పింది. అప్పుడే పెద్దగా బయట ఉరుములతో కూడిన గాలివాన వచ్చేలాగా ఆకాశం ఒక్కసారిగా పెద్దగా ఉరుముతుంది. బయట అంతా చీకటి కమ్ముకుంది. ఆ ఊరిలోని ఊరి పెద్దలు కొంతమంది గ్రామం మధ్యలో పెద్ద భోగిమంటలాగా ఊర్లో పండిన పంటలోంచి కొంత భాగాన్ని తీసుకువచ్చి వెలిగించారు. ప్రతి కుటుంబం తమ పంటలోంచి ఒక్కొక్క భాగం తెచ్చి అక్కడ ఉన్న ఆ మంటకి సమర్పిస్తూ ఉన్నారు. ఎరెన్ తండ్రి కూడా పంటలోంచి కొంతని తీసుకువచ్చి, అలాగే పంటలోంచి మట్టిని కూడా కొంత తీసుకువచ్చి ఆ అగ్ని చుట్టూ చల్లి మంత్రాలు జపిస్తూ ఉన్నాడు. అతను, దేవత మోరిగాన్ మన పొలాలను కాపాడాలి, మోరిగాన్ మన పొలాల్ని కాపాడాలి, మోరిగాన్ మన పొలాల్ని కాపాడాలి అంటూ ప్రార్థిస్తూ జపిస్తున్నాడు. ఎరెన్ మాత్రం ఆ అగ్ని వైపు చూస్తూ అక్కడ ప్రజలు చేసే పరిస్థితులు, పద్ధతులు అన్నిటినీ చూస్తూ గమనిస్తూ అలాగే కళ్ళు ఆర్పకుండా ఉండిపోయాడు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయి ఉన్నారు. ఎరెన్ అప్పుడే మంచుతో కమ్ముకున్న కొండల వైపుకు ఎందుకనో కొంచెం తల తిప్పి చూశాడు. అటు చూస్తే ఒక్క క్షణం ఒక చీకటి ముసుగు ధరించిన ఏదో నీడ కదిలినట్టుగా అతనికి అనిపించింది. దానిని చూడగానే అతను చాలా భయపడిపోయాడు. వెంటనే వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళాడు. నేను నాన్న, దూరంగా ఉన్న కొండ మీద ఎవరో ఉన్నట్టు ఉన్నారు, అటు కదులుతూ ఉన్నారు అని భయపడుతూ వాళ్ళ అమ్మ వెనుకకు వెళ్ళి నిలబడ్డాడు. కానీ ఆ మాటలు విన్న తల్లిదండ్రులు నవ్వుతూ, అది నీ తాతయ్య ఆత్మ అయి ఉండొచ్చు నాన్నా, మన పంటలను ఆశీర్వది ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చి ఉంటారు అని చెప్పారు. అప్పుడే ఆ రాత్రి తుఫానుతో అల్లకల్లోలం సృష్టించాలి అనుకున్న ఆ గాలి ఇప్పుడు కొంచెం చల్లబడిపోయింది. ఆ ఊరి వాళ్ళు కొంచెం చల్లబడుతూ చిరునవ్వులతో సందడి చేస్తూ ప్రతి ఒక్కరూ టర్నిప్ అనే పెద్ద కూరగాయని తీసుకువచ్చి మధ్యలో కొంచెం భాగాన్ని తీసివేసి ఖాళీగా ఉన్న ప్లేస్లో ఒక చిన్న దీపం పెట్టి దానిని ప్రతి ఒక్కరూ వారి ఇల్లు ముందు ఉంచారు.
వారి పూర్వీకుల ఆత్మలు తప్పిపోకుండా మన ఇళ్ళకి దారి కనుగొనాలని ఆ దీపం ముందు ప్రార్థించారు. ఆ ఆచారం ప్రతి ఇంటికి ఉంది. ఎరెన్ తల్లి, నీ తాతయ్య ఆత్మ ఇక్కడికి వస్తే నువ్వు భయపడవద్దు, అతను నీకు ఆశీర్వాదం ఇస్తాడు, అతను నీకు మంచిగా ఆశీర్వాదం ఇవ్వటంకు మాత్రమే వస్తాడు అని చెప్పింది. తన అమ్మ చెప్పిన మాటలు వినగానే ఎరెన్ కళ్ళల్లో ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది. అప్పటిదాకా తను దూరంగా మంచుకొండల మీద పొగతో కప్పుకున్న ఆ నల్లని ఆకారాన్ని చూసి భయపడుతున్న భయం అతనికిప్పుడు మాయమైపోయింది. తను తాతయ్యే అని ధైర్యంగా ఉండిపోయాడు. ఆ రాత్రి అతను తన ఇంటికి ముందు ఉన్న వెలుగుతున్న ఆ దీపాన్ని చూస్తూ సంతోషంగా నిద్రపోయాడు. అదే రాత్రి గ్రామం చివర్లో కొందరు డ్రూయిడ్ పురోహితులు పర్వతాలపై ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ దేవతలకు ధన్యవాదాలు చెప్తున్నారు. మేము జీవించి ఉన్నాం, కొత్త సంవత్సరంకు వెలుగును స్వాగతిస్తున్నాం అంటూ పాటలు పాడారు. ఆ సమయంలో దూరంగా ఉన్న అడవులలో వేగంగా గాలి వీస్తూ వింత వింత శబ్దాలు చేస్తూ ఉంది. ఆ శబ్దాలు ఎరెన్ చెవుల్లో పడ్డాయి. అతను నిద్రలో నుండి వెంటనే ఉలిక్కిపడి లేచాడు. ఒక ముసలివాని గొంతు ఆ పిల్లాడికి స్పష్టంగా వినపడుతుంది. బాబూ, బాబూ, ఈ రాత్రి మేము చనిపోయిన మృహ మృతదేహాలము కాదు. మీరు మమ్మల్ని గుర్తు చేస్తూ ఉన్నంత వరకు మేము జీవిస్తూనే ఉంటాం అనే మాటలు. ఆ మాటలు వినగానే ఆ ఎరెన్ ఎంతో సంతోషంగా, అంటే నేను మా తాతయ్య వాళ్ళను గుర్తు చేసుకున్నంత వరకు వాళ్ళు మాతోనే ఉంటారా, బతికే ఉంటారా, ఇక నేను ఏ ఆత్మలకి భయపడిన అవసరం లేదా అని అనుకున్నాడు. అలా ప్రతి సంవత్సరం సావెన్ రాత్రి వారు మృతులను గుర్తు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు దెయ్యాలు అన్న భయాన్ని కాదు, మన పూర్వీకుల ఆత్మలు అవి స్మరణతో చనిపోయిన వారి ఆత్మలను పూజించేవాళ్ళు. చీకటిని కాదు, వెలుగుని పిలిచేవాళ్ళు. ఎరెన్ పెద్దవాడయ్యేసరికి ఈ పండగ అతనికి జీవితం మరణం మధ్య ఉన్న అందమైన సమతుల్యాన్ని నేర్పించేసింది. ఒక మనిషి జీవితంలో మరణము జీవనము తప్పకుండా ఉండాల్సిందే, లేదంటే జీవితానికి అసలు అర్థమే లేదు అని అతను తెలుసుకున్నాడు. అసలు హాలోవిన్ అంటే ఏంటి అనే ప్రచారం ఇప్పటికీ కాలం కాలంతో మారుతూ వస్తుంది. దేశాలు దాటి కొన్ని కొన్ని సంవత్సరాలు మారిపోతూ ఉన్నాయి కాబట్టి ఒక ఊరి నుండి ఇంకో ఊరికి ఆ ఆచారం అనేది ప్రబలుతూ వస్తుంది. కానీ ఆ ఆత్మలను గుర్తు చేసుకునే రాత్రి మాత్రం ఆ పెద్ద పెద్ద కూరగాయల లోపల దీపాలు పెడుతూ ఆనందించే ఆ అగ్నికాంతి, ఆ ఆత్మలను స్మరించుకోవాలి అనే మాటలను మాత్రం ఎవ్వరూ మరువలేదు. ఇంకా మనలో ఇప్పటికి కూడా ఆ ఆచారాలు ఎక్కడో ఒక చోట మిగిలి ఉంటున్నాయి కదా. ఆ హాలోవిన్ అని రాత్రిని, ఆ సావిన్ రాత్రి యొక్క ఆధునిక రూపమే ఇప్పుడు మనందరం జరుపుకుంటున్న హాలోవిన్. ఒకప్పుడు ఎరె ఎరెన్ ఆ చిన్న బాబు వెలిగించిన దీపం ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో గుమ్మడికాయల దీపాలుగా మారిపోయాయి. భయం అనేది ఇప్పుడు ఫన్గా మారిపోయింది. కానీ మూలం మాత్రం మరణించిన పెద్దవారిని స్మరించుకోవటం, వారిని గుర్తించుకోవటం. అది తెలిసింది కదా. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా ఆ పండగ గురించి బాగా తెలుసుకున్నాడు. ఇక ఆ ఎరెన్ పెద్దవాడైపోయాడు. ఒకరోజు చాలా బహుమతులు తీసుకుని పట్నం నుండి మంచిగా డబ్బు సంపాదించుకొని తన ఊరికి బయలుదేరుతూ వస్తున్నాడు. అప్పుడే వేరే వైపు నుండి ఒక అమ్మ ఒక అమ్మాయి వస్తూ, ఇన్ని బహుమతులు పట్టుకు వెళ్తున్నావు, ఒంటరిగా ఈ రాత్రి బయలుదేరి వెళ్తున్నావు, భయం లేదా నీకు అని అడిగింది. నేను హాలోవిన్ ఈవ్కి వెళ్తున్నాను. హాలోవిన్ చీకట్లో కూడా ఒక వెలుగు ఉంటుంది. అది నమ్మకాన్ని కలిగించే పండుగ కదా. ఒంటరిగా ఉన్నా కూడా అర్ధరాత్రి నిశ్శబ్దంలో ఒక చక్కని గాలి నీకు నాకు కొంచెం తోడుగా ఉంటాను అంటూ నిన్ను చల్లగా తాకుతుంది. చెట్ల ఆకులు నేల మీద రాలిపోతూ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ మనకి శబ్దాన్ని ఇస్తూ తోడుగా ఉంటాయి కదా. ఆ ధైర్యంతో నువ్వు ముందుకు నడిస్తే దూరంగా కొంతమంది చిన్నపిల్లల నవ్వులు, ప్రతి ఇంటి ముందు చిన్న చిన్న దీపాలు, కొవ్వొత్తులు వెలుగుతూ కనపడుతూ ఉంటాయి కదా. ఇది రోజు వచ్చే రాత్రి కాదు, ఇది హాలోవిన్ నైట్ అంటూ నీ కళ్ళల్లో కాంతిని నింపుతుంది అని చెప్పాడు. అవునా, నీకు నిజంగా అసలు భయం లేదా? అసలు హాలోవిన్ అంటే ఏంటి? నాకు హాలోవిన్ గురించి చెప్పు అని ఆ అమ్మాయి తనతో పాటు నడుస్తూ అడిగింది. ఆ చెప్తాను విను. ఈ కథ అసలు ఇప్పటిది కాదు, రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. అసలు కథ కాకుండా నిజమేంటో తెలుసా నీకు? సావెన్ అనే పాత కెల్టిక్ పండుగ ఉండేది కదా. ఐర్లాండు, స్కాట్లాండు, ఇంగ్లాండు ఇలాంటి ప్రాంతాలన్నిట్లో పాత కెల్టిక్ ప్రజలు మొదట ప్రకృతిని ప్రేమిస్తూ ఉండేవాళ్ళు. దాని మీదనే ఆధారపడి జీవిస్తూ ఉండేవాళ్ళు మనలాగే.
వారికి సంవత్సరానికి రెండు భాగాలుగా వాతావరణం ఉండేది. వేసవి కాలాన్ని కాలాన్ని వెలుగుగా వాళ్ళు అనుకుంటారు, చలికాలాన్ని చీకటిగా అనుకుంటారు. వెలుగుకి చివరి రోజు అంటే ఇప్పుడు ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ కదా, అది దాటితే రేపటి ఉదయం నవంబర్ ఒకటి నుండి చీకటి కాలం ప్రారంభమవుతుంది అన్నమాట. వాళ్ళంతా వీటిని రెండు లోకాలుగా భావిస్తూ ఉండేవాళ్ళు. ఈ రెండు లోకాలకు మధ్య ఉన్న రాత్రినే వారు సావిన్ అని పిలుస్తూ ఉంటారు. ఆ రాత్రి జీవించిన వాళ్ళ ప్రపంచం మరియు చనిపోయిన ఆత్మల ప్రపంచం మధ్య ఉండే ఒక సరిహద్దు ఉంటుంది చూసావా, అది ఈరోజు బలహీనపడుతుందట. అది మనతో పాటు మన పూర్వీకులందరూ నమ్మేవాళ్ళు. మరణించిన వారి ఆత్మలు తిరిగి ఈ రాత్రి భూమి మీదకి వస్తాయని కొందరు ప్రేమతో ఆశీర్వదిస్తే, కొందరు ప్రతీకారంతో అతలాకుతలం చేసేస్తారట. ఇలా రెండు రకాల ఆత్మలు ఉంటాయి. అందుకే ఈ రాత్రి ప్రజలు వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు చిన్న చిన్న మంటలు వెలిగిస్తూ ఉంటారు. భూతాలు చిన్న పిల్లల దగ్గరికి రాకుండా ఉండటానికి ముసుగులు వేసుకుని పెద్దవాళ్ళంతా బయట తిరుగుతూ ఉంటారు. ఇలా మొదలైందే ముసుగులు అనే సంప్రదాయం. ఇకపోతే దీపాల పండుగ అంటే తమ ఇంటికి ఒక రక్షణ అన్నమాట. సాహిన్ పండుగ సమయంలో పెద్ద పెద్ద అగ్ని కుండలను, మట్టి పాత్రలను పెట్టి దీపాలు వెలిగిస్తూ ఉండేవాళ్ళు. మన ఊరి జనమంతా ఆ మంట చుట్టూ డ్యాన్స్ చేస్తూ వాళ్ళ పంట పొలంలో నుండి ఇవి తీసుకొచ్చి ఆ కుండలో వేస్తూ మంటని పెద్ద పెద్దగా చేసేవాళ్ళు. కొత్త సంవత్సరానికి ఆ మంటను ఒక శుభకరమైన మంటగా భావిస్తూ ఉంటాం. దాని నుండి చిన్న చిన్న దీపాన్ని తీసుకుని వెళ్ళి తమ ఇళ్లల్లో వెలిగిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఈ భోగి మంట దగ్గర వెలిగించిన దీపం ఇంటి దాకా వెళ్ళటానికి మధ్యలో గాలికి ఆగిపోతూ ఉంటుంది కదా. అలా ఇంటి దాకా వెళ్లకుండా ఆ దీపాల్ని ఆర్పటానికి గాలి ఆత్మలు ప్రయత్నిస్తున్నాయి అని అప్పుడు ప్రజలు నమ్మేవాళ్ళు. అప్పుడు వాళ్ళ పొలంలో పండిన గుమ్మడికాయలను కోసుకొని వాటికి మధ్యలో రంధ్రం చేసి వాటిని దెయ్యాలుగా కళ్ళు ముక్కులు చెక్కి, మాకు మా ఆత్మల నుండి మా తాతల ఆత్మలు తోడున్నాయి అన్నట్లుగా ఆ గుమ్మడికాయ లోపల దీపాన్ని పెట్టుకుని బయట కనపడే దుష్ట శక్తుల నుండి రక్షించమని కోరుకుంటూ ఇంటి దాకా తీసుకుని వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఆ గుమ్మడికాయ దీపం ఎవరి చేతిలో ఉందో వీరిని భయపెట్టే ఆత్మలు వారి దగ్గరకు రావు అనుకుని నమ్మేవాళ్ళు. నిజంగా విచిత్రం ఏమిటంటే ఎవరి చేతిలో అయితే పంప్కిన్ లాంతరు ఉంటుందో వారి దగ్గరికి ఎటువంటి ఆత్మలు దగ్గరికి రావు. గాలి కూడా ఆ దీపాన్ని ఆర్పి వెయ్యలేదు.
అది ఒక రకంగా ప్రకృతి పట్ల కృతజ్ఞతగా ఉండటానికి మనకు ఏర్పడిన ఒక అవకాశం అని మరలా మా పెద్దవాళ్ళంతా నమ్మేవాళ్ళు. మా అందరికీ మరణం పట్ల గౌరవం ఉంటుంది మరియు కొత్త జీవితానికి స్వాగతం చెప్పాలి అనే భావన కూడా ఉంది అని చెప్తూ చిన్నగా నడుస్తూ ఉన్నాడు అబ్బాయి. ఆ అమ్మాయి కూడా ఆ మాటల్ని చక్కగా వింటూ నడుస్తోంది. నిజంగానే ఆ చీకటిని పోగొట్టేలాగా చల్లని గాలి వారి ఇద్దరి ముఖాలకి తగులుతుంది. ఆకులు కూడా వారి కథలను వింటున్నామా అన్నట్లుగా కిందకి రాళ్ళ రాలుతూ శబ్దాన్ని చేస్తూ ఉన్నాయి. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ని ఆపేద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ వీలైతే నేను త్వరలోనే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ హాలోవిన్ కథ గురించి మీకు తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉందని నమ్ముతున్నాను. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకపోతే ఆల్రెడీ చేసుకుని ఉంటే ఈ కథను వేరే వాళ్ళకి షేర్ చేయండి. ప్రతిరోజు మీరు మీ స్టేటస్లోను మీ నెట్వర్క్లోను నా కథల్ని షేర్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలా ఎక్కువ మందికి రీచ్ అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇంకా ఇంకా మంచి మంచి కథలను ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకే, ఇప్పటి వరకు నాకు హెల్ప్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. అలాగే హ్యాపీ హాలోవిన్. ఉంటాను, బాయ్.